దేహమైతే మనది కాదు విడు మోహములువిడువండయ్య సాహసంబున గురుని జేరిత సోహమే తన సొమ్మయ దేహమైతే మనది కాదు మోహములు విడువండయ సాహసంబున గురుని జేరిత సోహమే తన సొమ్మయ ఎల్లి ఎల్లక తీరి తీరక ఏకమైపోతుందయ అతను ఒక్కడు వెళ్ళిపోతే మన్నున్నదా దేహమైతే మనది కాదు మోహములు విడువండయ సాహసంబున గురుని చేరిత తన సొమ్మయ ఆలు పిల్లలు ధనమునాదని ఏల భ్రమజందేరయ్య కీలు వదిలిన బొమ్మవలను నేలబడిపోతున్నది దేహమైతే మనది కాదు మోహములు వండయ సాహసంబున గురుని చేరితే సోహమే తన సొమ్మయ ఎప్పటికి ముప్పు లేదని మెప్పుగను మురిసేరయ్య రెప్ప రెప్పపాటున చెదరిపోతున్నాదయ దేహమైతే మనది కాదు మోహములు వండయ సాహసంబున గురుని చేరిత సోహమేతన సొమ్మయోణమాలురాసేరుగానీ ఆనవాలు రాయండయ ఆనవాల అంతు తెలియక ఆగమై పోతరయ్య దేహమైతే మనది గాదు మోహములు విడువండయ సాహసంబున గురుని జేరితే సోహమే తన సొమ్మయ గురుడి బ్రహ్మం గురుడి విష్ణువు గుర్తు మేడ మీద గురుని పాదము కీలు తెలుసుకోండయ్య దేహమైతే మనది గాదు మోహములు విడువండయ్య సాహసంబున గురుని జేరితే సోహమే సొమ్మయ ఏడూచిన ఏమి లేదు జీడి కంటికి పొండయా మూలమెరిగిన గురుని చేత ముక్తి దొరుకును మనకయ దేహమైతే మనది గాదు మోహములు సాహసం సాహసంపున గురుని చేరితే సోహమే తన సొమ్మయ వాసిగను ఇద్దాసు చెప్పిన మాట నిజమిది కనరయ భాసురంబుగా బసవ గురుని భావము మిరుగనరయ దేహమైతే మనది గాదు